నమస్కారం. aryavartham academy కుటుంబ సభ్యులందరికీ ఆహ్వానం. నేను దేవి బోలిశెట్టి. ఈ వీడియోలో మనం దీపావళి అంటే ఏమిటి అనే విషయం గురించి తెలుసుకుందాం. దీపావళి అనగా దీప అంటే దీపము, ఆవళి అంటే వరుస, అంటే దీపాల వరుస అని అర్థం. ఈ దీపావళి ముందు రోజు నరక చతుర్దశి రోజు, అలాగే దీపావళి రోజు కూడా శ్రద్ధగా దీపాలను వెలిగించాలి. దీపాలు వెలిగించాలి అనగానే ఏ కొవ్వొత్తులనో తెచ్చి వెలిగించేయడం కాదు. చక్కగా ముగ్గు వేసి ముగ్గు మీద మట్టి ప్రమిదలను ఉంచి ఆ మట్టి ప్రమిదలో నువ్వుల నూనెను పోసి వత్తి వేసి ఆ వత్తిని వెలిగించే ముందు మన చుట్టూ ఉన్న కుటుంబ సభ్యులందరినీ ఉద్దేశించి మన జీవితంలో మనకు కష్ట పరిస్థితి వచ్చిన సందర్భంలో ఎవరైతే మనకు సహాయం చేసి మనల్ని ఆదుకున్నారో వారి గురించి ఆ విషయాన్ని స్పష్టంగా మన కుటుంబ సభ్యులందరికీ చెప్తూ వారి పేరిట వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ దీపాన్ని వెలిగించాలి. అప్పుడు ఆ దీపం మనకు సహాయం చేసిన వ్యక్తి పేరిట వెలిగించబడిన దీపం అవుతుంది. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ తమరు సహాయం పొందగానే ధన్యవాదములను లేదా ఏదో ఒక భాషలో తమ నోటి నుండి thank you చెప్పేసి ఈ రోజుల్లో మన పూర్వీకులు పెట్టిన సాంప్రదాయాన్ని వదిలివేస్తున్నారు. కానీ మన పూర్వీకులు మాత్రం ఒకరు చేసిన సహాయాన్ని అప్పటికప్పుడు ధన్యవాదాలు చెప్పేసి ముగించేయలేదు. వారు పొందిన సహాయాన్ని ప్రతి సంవత్సరం తలుచుకునే విధంగా ఏర్పాట్లు చేసి దానికి ప్రతిబింబంగా ఒక దీపాన్ని వెలిగించడం, అది కూడా మన కుటుంబ సభ్యులందరి దగ్గర ఆ విషయాన్ని చెప్తూ వెలిగించడం ఒక సంప్రదాయంగా ఏర్పాటు చేశారు. నిజంగా మనందరం ఆలోచిస్తే ఇది ఒక గొప్ప ఉత్తమ సంస్కార విధానం. ఇలా ప్రతి ఇంటిలోనూ తమ కృతజ్ఞతని తెలియజేస్తూ వెలిగించిన అనేక దీపాలు ఉంటాయి కదా. అలాంటి దీపాలన్నింటినీ పెట్టినందుకు సాక్ష్యంగా ఒక సాక్షి దీపాన్ని కూడా వెలిగించి మన సమీప దేవాలయంలో, అంటే మన దగ్గర ఉన్న దేవాలయంలో దీపావళి రోజున సాయం సంధ్యా సమయంలో ఆ దీపాన్ని దేవునికి సమర్పించాలి. ఇలా ప్రతి ఇంటి నుండి వచ్చిన అనేక సాక్షి దీపాల సమూహంతో ఆ దేవాలయంలో శోభాయమానంగా దీపాల ఆవళి కనిపిస్తుంది. ఆ ఆవళినే దీపావళి అంటారు.
పండుగలను ఆచరించాలి అంటే సంప్రదాయబద్ధంగా దాన్ని ఆచరించాలి. అలా కాకుండా ఏ కొవ్వొత్తులను లేదా మరేదైనా దీపాలను వెలిగించి ఆ పండుగను జరుపుకోకూడదు. నిజానికి దీపావళి అంటే మట్టి ప్రమిదలో చేసే దీపాన్నే దీపావళి అంటారు. అలా కాకుండా ఏ కొవ్వొత్తులను వెలిగించేసి దీపావళి పండుగ అయిపోయింది అనుకుంటే మన సంప్రదాయాన్ని పాటించిన వాళ్ళం కాదు సరికదా, సంప్రదాయాన్ని ధ్వంసం చేసిన వాళ్ళం అవుతాం. సంప్రదాయం ఏదో తెలుసుకుందామనే ఊహను కూడా మన వారికి రాకుండా చేసిన వాళ్ళం అవుతాం. నేస్తమా, అందుకే మనమందరం కూడా దీపావళిని సంప్రదాయబద్ధంగా జరుపుకుందాం. aryavartham academy కుటుంబ సభ్యులందరికీ దీపావళి శుభాకాంక్షలు. Thank you for watching.